నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. మనలను తల్లిలాగా తండ్రిలాగా ఎత్తుకొని రక్షించువాడు ఆయనే అని సెలవిచ్చి ఉన్నాడు. మనకు వాగ్దానము చేసి ఉన్నాడు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నీ తల వెంట్రుకలు నెవరు నెరయు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నేనే నిన్ను చేసి ఉన్నాను, సంకపెట్టుకొని వాడను నేనే అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. మీరు అన్యజనులలో నుండి తప్పించుకొన కొనబడిన వారలారా, నా దగ్గరకు రండి, కూడుకొని రండి. కొయ్య విగ్రహములను చేసుకొనుచు వాటిని మోయుచు రక్షించలేని దేవతలకు మొరపెట్టి వారికి తెలివిలేదు. నేనే యెహోవాను.